మెగాస్టార్ కౌబాయ్మూవీమళ్లీ థియేటర్లోకి వస్తున్న కొదమ సింహం. మెగాస్టార్ చిరంజీవి నటించిన ఏకైక కౌబాయ్ చిత్రం కొదమ సింహం పంతొమ్మిది వందల తొంభైలో రిలీజ్ అయ్యి మరోసారి ప్రేక్షకుల ముందుకు రానుంది. కైకాల సత్యనారాయణ సమర్పణలో ఆయన సోదరుడు నాగేశ్వరరావు నిర్మించిన ఈ చిత్రానికి కె మురళీమోహన్ రావు దర్శకుడు. రాధా, సోనం, వాణి విశ్వనాథ్, బాలీవుడ్ నటుడు ప్రణ్, మోహన్ బాబు ప్రధాన పాత్రలు పోషించారు. రాజ్ కోటి సంగీతం ఈ చిత్రానికి హైలైట్గా నిలిచింది. రీ రిలీజ్ ట్రెండ్ నడుస్తున్న వేళ ఈ సినిమాను ఫోర్ కేలో రీస్టోర్ చేసి ఫైవ్ పాయింట్ వన్ డిజిటల్ సౌండ్తో నవంబర్ ఇరవై ఒకటిన విడుదల చేయనున్నట్లు నిర్మాత నాగేశ్వరరావు ప్రకటించారు. తెలుగులో కౌబాయ్ నేపథ్యంలో వచ్చిన చిత్రాలు తక్కువే అయినా అందులో చాలా సినిమాలు ఘన విజయాలు సాధించాయి. మోసగాళ్లకే మోసగాడుతో super star Krishna cowboy getup వేసిన తొలి తెలుగు హీరోగా అవతరించగా ఆ తర్వాత కొందరు హీరోలు కూడా ఆ చిత్రాలు చేసి మెప్పించారు. ఈ నేపథ్యంలో వచ్చిందే మెగాస్టార్ చిరంజీవి నటించిన కొదమ సింహం. చిరంజీవి కెరియర్లోనే కల్ట్ క్లాసిక్గా నిలిచిపోయిన జగదేక వీరుడు అతిలోక సుందరి చిత్రం విడుదలైన మూడు నెలల తర్వాత థియేటర్లోకి వచ్చిన కొదమ సింహం చిరంజీవి అభిమానులకే కాదు తెలుగు ప్రేక్షకులందరికీ సరికొత్త అనుభూతినిచ్చింది. టాలీవుడ్ ఇప్పుడు రీ రిలీజ్ల ట్రెండ్ నడుస్తుండడంతో కొదమసింహం చిత్రం మరోసారి థియేటర్లో సందడి చేయనుంది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాత కైకాల నాగేశ్వరరావు తెలిపారు. ఈ చిత్రాన్ని ఫోర్ కే ఫార్మాట్లోకి మార్చి డిజిటల్ సౌండింగ్ వంటి హంగులు జతచేసి ఈ ఏడాది నవంబర్ ఇరవై ఒకటిన మళ్లీ విడుదల చేయనున్నట్లు తెలిపారు. నవరస నటన సార్వభౌమ కైకాల సత్యనారాయణ సమర్పణలో ఆయన సోదరుడు నాగేశ్వరరావు ఈ చిత్రాన్ని నిర్మించారు. అప్పట్లో హాలీవుడ్లో కౌబాయ్ సినిమాలు బాగా ప్రచారంలో ఉండగా తెలుగులో అప్పటి సుప్రీం హీరో చిరంజీవితో అలాంటి సినిమా చేయాలని నాగేశ్వరరావుకి కోరిక కలిగింది. తన ఆలోచన గురించి ఆయన చిరంజీవికి చెప్పగా వెంటనే ఓకే చెప్పేశారు. అయితే భిన్నమైన కథ కావడంతో బడ్జెట్ ఎక్కువ అవుతుందని చిరంజీవి చెప్పినా నాగేశ్వరరావు వెనకడలేదు. దర్శకుడి కోసం వెతుకుతూ తన క్లాస్మేట్ అయిన మురళీమోహన్ రావుకు ఈ పని అప్పచెప్పారట. అయినా అప్పటికే చిరంజీవితో సంఘర్షణ అనే సినిమాకి దర్శకత్వం వహించారు. ఈ చిత్రకథ కోసం నాగేశ్వరరావు, విజయేంద్ర ప్రసాద్, శివశక్తి, పరుచూరి బ్రదర్స్ అంతా హాలీవుడ్ చిత్రాల స్ఫూర్తితో ఓ కథను తయారు చేశారు. కౌబాయ్ సంస్కృతి పశ్చిమ అమెరికా దేశాలకు చెందినది కాగా మన తెలుగు నేటివిటీకి తగినట్టుగా స్టోరీని చేశారు. ఇందులో చిరంజీవి సరసన బాలీవుడ్ నటి సోనంతో పాటు రాధా, వాణి విశ్వనాథులతో హీరోయిన్లుగా నటించారు. ఇందులో సోనంది ప్రధాన పాత్ర కాగా రాధా, వాణి విశ్వనాథ్ చిన్న పాత్రలతో పాటు పాటలకే పరిమితం అయ్యారు. బాలీవుడ్ నటుడు ప్రణ్ కీలక పాత్రలో నటించారు. డైలాగ్ కింగ్ మోహన్ బాబు ఇందులో సుడిగాలి అనే పాత్రలో నటించారు. ఇందులో ఆయన మేనరిజం, డైలాగ్స్ ప్రేక్షకుల చేత కితకితలు పెట్టిస్తాయి.
ప్రపంచంలో వీడంత నీచుడు మరొకరు ఉండరని ప్రేక్షకులు చీకొట్టే పాత్ర అది. ఈ చిత్రానికి సత్యానంద్ డైలాగులు రాయగా పరుచూరి బ్రదర్స్ స్క్రీన్ ప్లే అందించారు. ఇక సంగీత ద్వయం రాజ్ కోటి అందించిన స్వరాలు కొదమసింహం మూవీకి ప్రత్యేక ఆకర్షణలు తెచ్చిపెట్టాయి. అప్పట్లో ఇందులోనే పాటలన్నీ సూపర్ హిట్టే.